ramkrishnaparamhansa వారు ఎవరు అంటే స్వయంగా ramkrishnaparamhansa వారే చెప్తారు ఎన్నో సందర్భాల్లో. ఎవరైతే శ్రీరామచంద్రునిగా శ్రీకృష్ణునిగా అవతరించారో వారే ఈ శరీరంలో రామకృష్ణ ramkrishnaparamhansaగా అవతరించడం జరిగింది. కాబట్టి ఎవరు ramkrishnaparamhansa వారంటే స్వయంగా అవతార పురుషులు, భగవంతుని అవతారం, భగవంతుడే మానవ రూపంలో అవతరించారు. శ్రీ శారదాదేవి ఎవరు అంటే జగన్మాత, శక్తి స్వరూపం. భగవంతుడు ఎప్పుడైతే మానవ రూపంలో అవతరిస్తూ ఉంటాడో అప్పుడు శక్తి కూడా భగవంతుని అవతార కార్యంలో పాల్గొవడానికి శక్తి కూడా అవతరిస్తుంది. ఆ శక్తి అవతారమే శ్రీ శారదాదేవి. మరి స్వామి వివేకానంద ఎవరు అంటే శివుని అంశతో జన్మించిన సప్తర్షుల్లో ఒకరు. రామాయణంలో మనం చూస్తే శివుని అంశతో జన్మించారు ఆంజనేయ స్వామి. అదేవిధంగా ఈ యుగంలో శివుని అంశతో స్వామి వివేకానంద జన్మించారు. అందుకే వారిలో అటువంటి శక్తి. మరి ramkrishnaparamhansa వారు ఎన్నో మంచి మంచి విషయాలు చెప్పారు. ఎందుకు ఈ విధంగా భగవంతుడు ఈ లోకంలో అవతరిస్తూ ఉంటారు అంటే స్వామి వివేకానంద చెప్తారు కొన్ని సందర్భాల్లో. ఏమని చెప్తారు అంటే మనిషి తన నిజస్వరూపాన్ని మర్చిపోతూ ఉంటాడు. ఆ నిజస్వరూపాన్ని గుర్తు చేయడానికే భగవంతుడు ఈ లోకంలో అవతరిస్తూ ఉంటాడు. అదేవిధంగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు, ఎప్పుడైతే ధర్మం క్షీణిస్తూ ఉంటుందో, అధర్మం పెరిగిపోతూ ఉంటుందో, ధర్మాన్ని రక్షించడానికి స్వయంగా భగవంతుడు ఈ లోకంలో అవతరిస్తాడు. మరి మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే వారు చెప్పే బోధనలు, సందేశాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఈ యుగానికి తగ్గట్టుగా ఉంటాయి. వారేవో కొత్తగా ఏదో చెప్తారని కాదు, ఉన్న విషయాలే ఉపనిషత్తుల్లో, భగవద్గీతలో వీటిలో ఉన్న విషయాలనే ఈ యుగానికి మనకి అనుకూలంగా మనం ఏ మార్గాన్ని అనుసరిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో మనకి అనుకూలంగా చక్కని సందేశాలు ఇస్తూ ఉంటారు. ఈ సందేశాలు మనం అర్థం చేసుకొని ఆచరించే ప్రయత్నం చేయాలి. ఈ ఆచరణ అన్నది లేనట్లయితే ఇటువంటివి మనం ఎన్ని సత్సంగాలు పెట్టుకున్నా దానివల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. ఎప్పుడు ప్రయోజనం ఉంటుంది అంటే మనం ఆచరణలోకి తీసుకురావాలి సందేశాలని, రామకృష్ణుల వారి సందేశాలని ఆచరణలోకి తీసుకురావాలి.
మరి ramkrishnaparamhansa వారు ఏం చెప్పారు? రెండు మూడు విషయాలు చెప్పుకుందాం. ramkrishnaparamhansa వారు చెప్తారు, మనిషి యొక్క జీవిత లక్ష్యం భగవత్ సాక్షాత్కారం. ఒక్క మాటలో చెప్పేస్తారు, మనిషి యొక్క జీవిత లక్ష్యం భగవత్ సాక్షాత్కారం. మిగిలినవన్నీ తర్వాత. మనం భగవంతుణ్ణి చేరుకోవడానికి ఏమైనా ప్రయత్నిస్తున్నామా లేదా? ప్రయత్నిస్తున్నామంటే మన జీవితం ధన్యమైనట్లు, ప్రయత్నించడం లేదు అంటే మన జీవితం అంతా వృధా అయిపోయినట్లు. ఇది ఒకటే మనం గుర్తించుకోవాలి. ఇక్కడ ఏమని చెప్తారు అంటే, మనం జీరో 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 అని అలా రాసుకుంటూ వెళ్ళిపోయాం, అన్నీ జీరోలే. దాని వాల్యూ ఎంత అంటే చివరికి జీరో అవుతుంది, పెద్ద సున్నా అవుతుంది కదా. మరి ఆ జీరోలన్నింటికీ వాల్యూ పెరగాలి అంటే జీరోలన్నింటికీ ముందు ఏం పెట్టాలి? వన్ పెట్టాలి. వన్ అన్నది ఎక్కడ పెట్టాలి? అన్నిటికంటే ముందు పెట్టాలి. ఈ జీరోలన్నిటికీ ఆరంభంలో వన్ పెడితే, ఒకటి పెడితే అప్పుడు దానికి విలువ చాలా ఎక్కువైపోతుంది. అప్పటి వరకు దాని వాల్యూ ఏమో జీరో, జీరో విలువే ఉంది అనుకున్నది ఆ విలువ చాలా ఎక్కువైపోయింది. అదేవిధంగా మన జీవితంలో కూడా మనం సంపాదించే డబ్బులు, పేరు ప్రఖ్యాతులు, విద్యార్హతలు ఇవన్నీ కూడా జీరోలతో సమానం. అయితే వాటన్నిటికీ విలువ లేదని కాదు, వాటన్నిటికీ విలువ పెరగాలి అంటే వన్ తీసుకువెళ్ళి ఆరంభంలో పెట్టాలి. ఆ వన్ ఏంటి? భగవంతుడు. ఆ వన్ అన్నదే ఆధ్యాత్మికత. మనం భగవంతుణ్ణి చేరుకోవడానికి ఏమాత్రం ప్రయత్నించుకుంటా మిగిలినవన్నీ ప్రయత్నించినట్లయితే ఆ జీవితానికి ఎటువంటి అర్థం లేదు. భగవంతుణ్ణి చేరడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. ఏ విధంగా ramkrishnaparamhansa వారు చెప్తారు, ఈ యుగంలో భగవంతుని నామస్మరణ ఎంతో మహిమ కలది అని చెప్తారు. భగవంతుని నామస్మరణ. ramkrishnaparamhansa వారి నామమే అందరూ స్మరించాలని లేదు. మీ ఇష్టదైవం ఎవరైతే వారి నామం, వారి నామం ఏం చేస్తూ ఉండాలి? మనం స్మరిస్తూ ఉండాలి, మర్చిపోకూడదు. మనసు స్వభావం ఏంటంటే మర్చిపోతూ ఉంటుంది, మంచి విషయాలు మర్చిపోతూ ఉంటుంది, అనవసరమైన విషయాలను గుర్తుపెట్టుకుంటూ ఉంటుంది. మనం ఏం చేయాలి? దానికి సరైన శిక్షణ ఇచ్చి మర్చిపోకుండా చేయాలి. ఇది చెప్పడానికి సులభంగానే ఉందండి. మాకు రోజు ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలన్నీ మేము సంపూర్ణంగా నెరవేర్చాలి, మనస్ఫూర్తిగా చేయాలి అంటే భగవంతుని నామం ఎలా గుర్తుంటుంది? మళ్ళా భగవంతుని నామం గుర్తించుకోమంటున్నారు. ఏదో ఉదయం కాసేపు, సాయంకాలం కాసేపు భగవంతుని నామస్మరణ చేయమంటే చేయగలం, కానీ ఇరవై నాలుగు గంటలు ఎలా గుర్తించుకోగలం? దీనికి చక్కని ఉదాహరణలు ఇస్తారు రామకృష్ణుల వారు. ఎలా గుర్తించుకోవచ్చు అంటే, మనందరికీ కూడా సులభంగా అర్థం అవడానికి ఒక ఉదాహరణ చెప్తారన్నమాట. ఇంచుమించు అందరికీ కూడా మన జీవితంలో అనుభవంతో తెలుసుకునే ఉదాహరణ ఏంటది? పంటి నొప్పి వచ్చినప్పుడు పంటి నొప్పి వచ్చినప్పుడు మనిషి స్వభావం ఎలా ఉంటుందంట, మనసంతా కూడా ఆ పంటి నొప్పిపైనే ఉంటుంది. పనులు ఏమైనా చేయడం ఆపేస్తామా? అన్ని పనులు చేస్తూనే ఉంటాం, పనులన్నీ చేసుకుంటూ ఉంటాం. మనసులో కొంత భాగం మాత్రం ఈ పంటి నొప్పి ఎప్పుడు పోతుంది, ఎంత ఇబ్బందిగా ఉంది, మనసులో కొంత భాగం అక్కడే ఉంటుంది. అదేవిధంగా మన బాధ్యతలన్నీ కూడా నెరవేరుస్తూ ఉండాలి. అయితే మనసులో మాత్రం భగవంతుడే శాశ్వతం. ఈ పదవులు, అధికారాలు, డబ్బులు, పేరు ప్రఖ్యాతులు ఇవేవి కూడా శాశ్వతం కాదు. భగవంతుడు ఒకడే శాశ్వతం అన్న విషయం మనం మర్చిపోకూడదు. మనం ఎప్పుడు కూడా నామస్మరణ చేస్తూ ఉండాలి. ఆ నామస్మరణ చేయడానికి ఎటువంటి నియమాలు కూడా లేవు. ఈ సమయంలో చేయొచ్చు, ఈ సమయంలో చేయకూడదు, అటువంటి నియమాలు ఏమీ లేవు. ఇరవై నాలుగు గంటలు చేయాలి. శ్రీ శారదాదేవి రోజు అన్ని పనులు చేసుకుంటూ, ఈ రోజుల్లో మహిళలు చేసే పనులు ఏమీ కాదు. శారదమ్మ చేసే గృహకృత్యాలతో మనం పోల్చి చూసినట్లయితే ఆ రోజుల్లో ఆధునిక సౌకర్యాలు ఏమీ లేవు. అన్ని పనులు కూడా వారే చేసుకునేవారు, అందరికీ వంట చేసి పెట్టేవారు, స్వయంగా జగన్మాత. ఇవన్నీ చేస్తూ కూడా రోజుకి లక్ష సార్లు జపం చేసేవారంట. మరి ఇవన్నీ చేస్తూ కూడా ఎంత చిన్న గదిలో ఉండేవారు దక్షిణేశ్వరంలో, నహబత్ ఆ గది పేరు. అది ఎంత చిన్న గది అంటే శ్రీ శారదాదేవి రాత్రిపూట పడుకున్నప్పుడు కాలు ముడుచుకోవాల్సి వచ్చేది. కాలు స్ట్రైట్గా పెట్టుకుంటే కాలు బయటకు వచ్చేవంట గది నుంచి, అంత చిన్న గది. ఆ గదే స్టోర్ రూము, అక్కడే పడక గది, అదే పూజ గది, అన్నింటికీ అదే. మరి అంత చిన్న గదిలో పదమూడు సంవత్సరాలు ఉన్నారు శ్రీ శారదాదేవి. ఎటువంటి కంప్లైంట్ లేకుండా ఆనందంగా ఉన్నారు. చెప్తారు మాట, దక్షిణేశ్వరంలో ఉన్న రోజులు నా హృదయంలో ఎంతో ఆనందంగా ఉండేది. ఎందుకంత ఆనందంగా ఉండేది? రామకృష్ణుల వారు ఉన్నారు అక్కడ, వారి మనసులో ఉన్నారు. శారదమ్మ మనసులో, వారి హృదయంలో రామకృష్ణుల వారు ఉన్నారు. అందుకే వారిలో అటువంటి ఆనందం. మనం కూడా గుర్తించుకోవాలి, మనకి సౌకర్యాలు ఎక్కువగా ఉన్నంత మాత్రాన ఆనందం కలగదు. ఏ విధంగా కలుగుతుంది ఆనందం? మన హృదయంలో భగవంతుడు ఉన్నాడా లేదా? మన హృదయంలో భగవంతుడు ఉన్నట్లయితే మనం ఎంత చిన్న సౌకర్యాలున్నా, తక్కువ తక్కువ సౌకర్యాలున్నా ఆనందంగా ఉండగలం. ఆ భగవంతుడు లేనట్లయితే మనకి ఎన్ని ఉన్నా సరే ఏదో కోల్పోయినట్టుగా, ఏదో లోటుగా మనం జీవించాల్సి వస్తుందన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలి? ఎన్ని పనులు చేసుకున్నా సరే శారదమ్మ చేసి చూపించారు.
ఎన్ని బాధ్యతలు ఉన్నా సరే రోజుకి లక్ష సార్లు జపం చేసేవారంట. ఇన్నిసార్లు కూడా నామస్మరణ చేయొచ్చు అని. అయితే ఈ నామస్మరణ చేసినప్పుడు ఎలా చేయాలంటారు? స్వామి శివానందజీ మహారాజ్ చెప్తారు, రామకృష్ణ పరమహంస వారి సన్యాశిష్యుల్లో ఒకరు. ఏమని చెప్తారు అంటే, నామస్మరణ చేసినప్పుడు ప్రేమతో నామస్మరణ చేయాలి అంటారు. మనం ఏదో యాంత్రికంగా చేయడం కాదు. ఎవరిపైన ప్రేమతో? భగవంతుని పైన ప్రేమతో నామస్మరణ చేయాలి. మనస్సు భగవంతుని పైన పెడుతూ నామస్మరణ చేయాలి. అప్పుడు ఫలితం ఎక్కువ ఉంటుందన్నమాట. అందుకే శ్రీ శారదాదేవి అంటారు కదా, నామస్మరణ అన్నది భగవంతుని పాదపద్మాలపై పూర్తిగా మనస్సును పెట్టి ఒకే ఒక్కసారి నామస్మరణ చేస్తే అది ఎంతో ఎక్కువ ఫలితం ఉంటుందంట. మనసు పెట్టుకుంటా ఏదో చెయ్యాలి కదా అని యాంత్రికంగా కొన్ని వేల సార్లు చేయడం కంటే కూడా మనస్ఫూర్తిగా మనసంతా కూడా రామకృష్ణుల వారి పాద పద్మాలపైనే పెట్టి ఒకే ఒక్కసారి రామకృష్ణుల వారి నామస్మరణ చేస్తే దాని ఫలితం ఎక్కువగా ఉంటుందంట. కాబట్టి నామస్మరణ అన్నది ఏ విధంగా చేయాలి? ప్రేమతో చేయాలి. భగవంతుని పైన ప్రేమతో చేయాలన్నమాట. భగవంతుని పైన ప్రేమ. ఇక్కడే రామకృష్ణుల వారు చెప్తారు, భగవంతుణ్ణి మనం ప్రేమించడం నేర్చుకోవాలి. భగవంతుణ్ణి ఏ విధంగా ప్రేమిస్తామండి? ఒక తల్లి సంతానాన్ని ప్రేమిస్తుంది అంటే మనం ఏదో చెప్పుకోవచ్చు, ఈ విధంగా ప్రేమించాలి అని. అయితే భగవంతుణ్ణి మనం ఏ విధంగా ప్రేమించగలం? ఎలా ప్రేమించాలి? ఎంత ప్రేమించాలి? రామకృష్ణ పరమహంస వారు చెప్తారు. ఏ విధంగా ప్రేమించాలంట భగవంతుణ్ణి? ఒక తల్లికి సంతానంపై ఉండే ప్రేమ, ఒక పతివ్రతకు భర్తపై ఉండే ప్రేమ, ఒక లౌకికునికి లేదా ప్రాపంచికునికి ప్రాపంచిక విషయాల పట్ల ఉండే ప్రేమ, ఈ మూడు రకాల ప్రేమ కలిపినట్లయితే ఎంత ఆకర్షణ ఉంటుందో, ఎంత ప్రేమ ఉంటుందో, అది మనం భగవంతుని పైన చూపించగలిగితే భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది అంటారు రామకృష్ణుల వారు. ఈ మూడు మనం గుర్తించుకోవాలన్నమాట. తల్లికి సంతానంపై ఉండే ప్రేమ, పతివ్రతకు భర్తపై ఉండే ప్రేమ, అదేవిధంగా ప్రాపంచికునికి లేదా లౌకికునికి ప్రాపంచిక విషయాల పట్ల పట్ల ఉండే ఆకర్షణ లేదంటే ప్రేమ. ఆ మూడు కలిపితే ఎంతైతే ఉంటుందో అంత ప్రేమ మనకి భగవంతుని పట్ల ఉండాలి. ఆ విధంగా మనం ప్రేమించగలమా? ప్రేమించగలిగితే వెంటనే మనం భగవంతుడిని చేరుకోవచ్చు అంట. మరి అటువంటి ప్రేమ కలగాలంటే మనం ఏం చేయాలి అంటే భగవంతునితో అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి. అనుబంధం ఏ విధంగా ఏర్పరచుకుంటామండి? ఏ విధంగా అంటే సాధారణంగా భక్తులు ఏం చేస్తూ ఉంటారు? భగవంతుడు అంటే ఎక్కడో ఉంటాడు అనుకుంటారు, ఎక్కడో దూరంలో ఉంటాడు.
కాబట్టి భగవంతుడితో మనకు అనుబంధం ఎక్కువగా ఉండదు. మనం ఏ విధంగా అనుకోవాలి నిజమైన భక్తులమైతే, భగవంతుడు నాకు అందరికంటే దగ్గరవాడు, అందరికంటే దగ్గరగా ఉంటాడు. ఉపనిషత్తులు అదే చెప్తారన్నమాట. భగవంతుడు ఎక్కడ ఉంటాడంట? మనకు అందరికంటే దగ్గర ఎవరైతే అనుకుంటున్నామో అంతకంటే దగ్గరగా ఉంటాడు భగవంతుడు. మనకు నిజంగా స్వంతమైన వాడు ఎవరు అంటే భగవంతుడు. తల్లి తండ్రి కూడా ఈ జీవితంలో ఈ జన్మలో మనకు తల్లి తండ్రి కావచ్చు. అయితే మనకు జన్మ జన్మలకు కూడా తల్లి తండ్రి ఎవరు? భగవంతుడు. మనకు నిజానికి స్వంతమైన వారు ఎవరు అంటే భగవంతుడు. మనందరికంటే కూడా మనకందరికంటే కూడా దగ్గరవాడు ఎవరంటే భగవంతుడు. కాబట్టి మనం భగవంతునితో ఏ విధంగా అనుబంధాన్ని మనం పెంచుకునే అవకాశం ఉంటుంది. ramkrishnaparamhansa వారు చెప్తారు, భగవంతుణ్ణి ఒక తల్లిగా భావించవచ్చు. నేను సంతానాన్ని, భగవంతుడు తల్లి. అదేవిధంగా భగవంతుడు యజమాని, నేను దాసుణ్ణి. అదేవిధంగా మరొకటి కూడా ఉంది, భగవంతుడు నా సంతానం, నేను జాగ్రత్తగా చూసుకోవాలి. మహిళలకు ముఖ్యంగా ఈ భావం ఎంతో ఉపయోగపడుతుందన్నమాట. నేను తల్లిని, భగవంతుడు నా సంతానం, నేను కాకపోతే ఎవరు చూసుకుంటారు? జాగ్రత్తగా చూసుకోవాలి భగవంతుడిని. గుజరాత్ రాష్ట్రంలో ఎక్కువ మంది శ్రీకృష్ణుడి భక్తులు ఉంటారన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, ఇంచుమించు ప్రతి ఒక్కరింట్లో కూడా చిన్న ఊయల ఉంటుంది. ఊయల వారి యొక్క స్తోమత బట్టి వెండితో చేసింది, లేదంటే మరొకటి, ఈ విధంగా. ఆ ఊయల్లో చిన్నది శ్రీకృష్ణుని ప్రతిమ ఉంటుంది, బాలగోపాలుడు. వాళ్ళ భావన ఏంటి, ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే ముందు నిద్ర లేపుతారు భగవంతుడిని. మరి చిన్న బాబు కదా, మేం కాకపోతే ఎవరు నిద్ర లేపుతారు? నిద్ర లేపి చక్కగా ఫ్రెష్ చేసి తర్వాత ఆయనకి వెన్నది పెట్టి జాగ్రత్తగా చూసుకుంటారు అన్నమాట. కాసేపు ఉయ్యాలు ఆడించి మళ్ళీ రాత్రి పడుకునే ముందు కూడా ఊయల ఊపుతారు. ఈ విధంగా ఏంటి అంటే భగవంతుడు ఎవరు? నా సంతానం, నేను జాగ్రత్తగా చూసుకోవాలి భగవంతుడిని. ఇది కూడా ఒక భావం అన్నమాట. ఈ విధంగా మనం ఏం చేయాలి, ఏదో ఒక భావంతో భగవంతుడికి దగ్గర అవ్వాలి. మనకి ఎప్పుడో కష్టం వచ్చినప్పుడు భగవంతుడా ఏం చేస్తావని ప్రార్థించడం కాదు. ప్రతినిత్యం కూడా భగవంతుడితో పాటు మనం ఉండాలి, భగవంతుడితో మాట్లాడాలి. ఎలాగైతే అమ్మా నాన్నతో ఫ్రీగా అందరూ మాట్లాడగలరు, అదేవిధంగా భగవంతునితో మనం నిత్యం కూడా ప్రతి క్షణం కూడా మాట్లాడుతూ ఉండాలి, అన్నీ చెప్తూ ఉండాలి. రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్, అక్కడ సాంప్రదాయం ఏంటి, సాధారణంగా స్వామీజీలు ఏం చేస్తారు, ఇప్పుడు ఇక్కడికి బయటికి రావాలి, రాజమండ్రి మఠం నుంచి బయలుదేరాం, భీమవరం రావాలి. ముందు అక్కడ రామకృష్ణుల వారి దగ్గరికి వెళ్తాం. వెళ్ళి ప్రణామం చేసుకొని అక్కడ చెప్పి, ఇలా బయటకు వెళ్తున్నాం, మళ్ళీ ఈ సమయానికి వస్తాం అని చెప్పి మనం బయలుదేరుతాం అన్నమాట. ఎందుకు ఆ సాంప్రదాయం? ఎందుకంటే రామకృష్ణుల వారు చెప్పకపోతే ఎవరికి చెప్తాం? ఆయనే చూసుకుంటున్నారు అంతా. ఇంటికి యజమానికి చెప్తారు కదా. కాబట్టి ముందు మనం ఎవరికి చెప్పాలి? రామకృష్ణుల వారికి. అందుకే ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు కూడా, భక్తులు ఎవరైనా వచ్చినప్పుడు కూడా చాలామందికి అది అలవాటు ఉండదు, డైరెక్ట్గా వచ్చేస్తూ ఉంటారు ఆఫీస్కి. అప్పుడు మేమేం చెప్తాం? ఫస్ట్ మందిరం వెళ్ళారా? మందిరం వెళ్ళండి. మందిరం వెళ్ళి అక్కడ దర్శించుకొని కాసేపు కూర్చొని అప్పుడు రండి. ఎందుకంటే రామకృష్ణుల వారికి ముందు మనం కనిపించాలి. రామకృష్ణుల వారికి కనిపించిన తర్వాత మిగిలినవన్నీ కూడా. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం మనం? అటువంటి అనుబంధాన్ని మనం ఏర్పరచుకోవాలి. కాబట్టి ప్రతిరోజు ఆశ్రమానికి మీరు రాలేకపోయినా ఇంట్లో మంచి ఫోటోలు పెట్టుకోవాలి. ramkrishnaparamhansa వారి ఫోటో. ఉదయం లేచిన వెంటనే ముందు రామకృష్ణుల వారిని చూడాలి, రామకృష్ణుల వారిని దర్శించుకోవాలి, దండం పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా. ముందు భగవంతుడు, తర్వాత మిగిలినవన్నీ. అందుకే ఇక్కడ చూడండి, భారతీయ సాంప్రదాయంలో, సనాతన ధర్మ సాంప్రదాయంలో ఏ విధంగా ఉంటుంది? మనం ఎంత చిన్న పని తలపెట్టినా సరే ముందు భగవంతుడికి ఆరాధిస్తాం. కాబట్టి ఆ సాంప్రదాయం ఏ విధంగా ఆరంభమైంది? ముందు భగవంతుడు, తర్వాత మిగిలినవన్నీ. ఒక ఇల్లు కట్టుకోండి, లేదంటే గృహప్రవేశం చేయండి, మరొకటి చేయండి, ఎంత చిన్న పనిని చేయండి, ముందు భగవంతుడిని గుర్తు తెచ్చుకుంటాం అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం ఏం చేస్తూ ఉండాలి? భగవంతునిపై ప్రేమను పెంచుకునే ప్రయత్నం చేయాలి. అండ్ లాస్ట్ మరొక పాయింట్ గుర్తుంచుకోవాల్సింది, ఈ విధంగా మనం చేస్తూ చేస్తూ ప్రతి మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేయడం మర్చిపోకూడదు. ఇది ramkrishnaparamhansa వారు చెప్తారన్నమాట. ప్రతి మనిషిలో కూడా భగవంతుడున్నాడు. ఆ మనిషిలో ఉన్న భగవంతునికి మనం సేవ చేయాలి. ఇదే ఈ మనకి నిజమైన సాధన అవుతుందన్నమాట, మంచి పూజ అవుతుంది. కాబట్టి మనం ఎవరికైనా సరే ఈ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు పేరు ప్రఖ్యాతుల కోసం మనం ఆ వెంపర్లాడకుండా, పేరు ప్రఖ్యాతుల కోసం చేయకుండా, నిస్వార్థమైన భావంతో ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా ఎందుకు సేవ చేస్తున్నామంటే మనిషిలో ఉన్న భగవంతునికి సేవ చేస్తున్నాం. ఆ భావంతో మనం సేవ చేసినట్లయితే మనకి అది ఒక గొప్ప సాధనగా మారిపోతుంది. అది మనకు ఆధ్యాత్మిక జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి కాబట్టి ఈ విధంగా మనం ప్రతి క్షణం ప్రయత్నిస్తూ, ప్రతినిత్యం కూడా ప్రయత్నిస్తూ ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఈ ముందుకు వెళ్ళడం అంటే ఒక చిన్న కథ చెప్పుకొని మనం ముగిద్దాం. ఏంటి ముందుకు వెళ్ళడం అంటే? ramkrishnaparamhansa వారు చెప్తారు మాట, ఒక మంచి కథ చెప్తారు.
ఏమని చెప్తారు అంటే, ఈ కథ ఎందుకు చెప్తారు అంటే, ఆధ్యాత్మిక జీవితంలో సాధారణంగా ఎక్కువ మంది భక్తులు చేసే పొరపాటు ఏంటంటే, కొంతవరకు వెళ్తారు ముందుకి, అక్కడితో ఆగిపోతారు. బాగానే ఉంది కదా, బాగానే ఉన్నాం, మాకు రామకృష్ణ వారి పట్ల భక్తి ఉంది, పర్వాలేదు, అక్కడితో ఆగిపోతూ ఉంటారు. రామకృష్ణ వారు ఏమని చెప్తారు? ఆగిపోకూడదు, ముందుకు వెళ్తూ ఉండాలి, ఎక్కడ ఆగిపోకూడదు. ఒక సందర్భంలో ఒక అతను కట్టెలు కొట్టుకొని జీవిస్తున్నాడు, అంతా బాగానే ఉంది. ఒకసారి అలాగే అడవులోకి వెళ్ళి కట్టెలు కొట్టుకుంటూ ఉంటే అటువైపుగా ఒక బ్రహ్మచారి గారు వెళ్తున్నారంట. వెళ్ళేసరికి ఈయన ప్రణామం చేసుకొని ఏమైనా ఉపదేశం ఇవ్వండి అని అడుగుతాడు. అడిగితే ఆ బ్రహ్మచారి గారు చెప్తారు, ముందుకు సాగిపో అంటారు. అనేసరికి ఆయనకు అర్థం కాదు. ఆ కట్టెలు కొట్టుకుంటాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయాడు కానీ ఆలోచిస్తున్నాడు, ఏంటి ఆయన ఇలా చెప్పారు, ముందుకు సాగిపో ఏంటి, ముందుకు వెళ్ళడం ఏంటి? చివరికి కొంతకాలం తర్వాత ఆయన కనిపించిందంట, ముందుకు వెళ్ళమన్నారు కదా, నేను అక్కడే ఎప్పుడు కట్టెలు కొడుతున్నానేంటి, కొంచెం ముందుకు వెళ్ళి చూస్తానని చాలా దూరం నడిచి వెళ్ళాడు. ఆ ప్లేస్ మార్చాడు, చాలా దూరం నడిచి వెళ్ళాడు మళ్ళీ కట్టెలు కొడదామని. వెళ్ళేసరికి అక్కడ సాధారణమైన చెట్లు కాదు, చందనం చెట్లు కనిపించాయంట. చక్కగా చందనం చెట్లన్నీ ఈ రోజుల్లో అలా చేశారంటే చాలా ఇబ్బంది అవుతుంది, ఆ రోజులు కాబట్టి సరిపోయింది. చక్కగా చందనం చెట్లన్నీ కూడా రోజు కొమ్మలు కొట్టుకుంటూ పెద్ద ధనవంతుడైపోయాడంట. అలా కొంతకాలం అయిపోయింది. అయ్యేసరికి మరలా ఆయన మనసులో అనిపించిందంట, బ్రహ్మచారి గారు ఇక్కడ ఆగిపోమని చెప్పలేదు కదా, ఇంకా ముందుకు వెళ్ళమన్నారు కదా. మరలా ఎంతో దూరం ముందుకు వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ వెండి గనులు కనిపించాయంట. ఆయన అనుకున్నాడంటే, ఇది నా కల్లో కూడా ఇప్పుడు ఇలాంటివి చూడలేదు, అందుకే బ్రహ్మచారి గారు చెప్పారు ముందుకు సాగిపోమని, నేనేమో అక్కడే ఆగిపోతున్నాను. ఆ వెండి గనులు చక్కగా వెండి అంతా తీసుకువెళ్ళి బండి బండ్లు తీసుకువెళ్ళి ఇంకా పెద్ద ధనవంతుడైపోయాడు. అలా కొన్నాళ్ళు సాగిపోయింది. అక్కడితో అయిపోయిందా, ఇంకా ముందుకు వెళ్ళమన్నారు కదా, మరి అక్కడేమో నది అడ్డుగా ఉంది, ఆ నది కూడా దాటుకొని వెళ్ళిపోయాడు ముందుకు, చాలా దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళేసరికి బంగారు గనులు కనిపించాయంట. ఇదేదో బాగుందే, పెద్ద కోటీశ్వరుడు అయిపోయాడు. తర్వాత ఇంకా ముందుకు వెళ్తే రత్నాలు మాణిక్యాలు ఇవన్నీ కూడా కనిపించాయంట. చాలా పెద్ద ధనవంతుడు అయిపోయాడు. దీని అర్థం ఏంటి మనకి? మనం కూడా ఇలాగ డబ్బులు సంపాదిస్తూ డబ్బులు కూడబెట్టుకోవాలని కాదు. దీని అర్థం ఏంటి? ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనం ఆగిపోకూడదు, ముందుకే సాగిపోతూ ఉండాలి. రోజు మనం నామస్మరణ చేస్తూ కొన్ని సేవా కార్యక్రమాలు సాధనగా చేస్తే ఎంతో కొంత ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి కలుగుతుంది, కొంత ఆనందం కలుగుతుంది, శాంతి కలుగుతుంది. అక్కడితో ఆగిపోకూడదు.
ఎక్కువ మంది ఆగిపోతూ ఉంటారు. స్వామి రంగనాథానందజీ మహారాజ్ అదే చెప్పేవారు మాట. మనకు మందిరం వెళ్ళాలి, మందిరం కొండపైన ఉంది అనుకోండి, మనకి ఆ మెట్లు ఎక్కి వెళ్ళాలి. ఈ రోజులన్నీ కార్లన్నీ వచ్చాయి. ఇప్పుడు మెట్లు ఎక్కి వెళ్ళినప్పుడు పది మెట్లు ఎక్కి మనం ఆగిపోతామా? చివరి వరకు చేరుకొని భగవంతుని దర్శించుకోవాలి కదా. పది మెట్లు ఆగి వెళ్ళి ఆగిపోతే ఇంక ఫలితం ఏముంది? ఎక్కువ మంది భక్తులు చేసేది అదే మాట. పది మెట్లు ఎక్కుతారు, ఆగిపోతారు. ఆ బాగుంది, ఎంతో ప్రశాంతంగా ఉందని. కాబట్టి మనం ఏం చేయాలి? ఆ కొండపైకి వెళ్ళాలి, భగవంతుని దర్శించుకోవాలి. అప్పుడు నిజమైన మనశ్శాంతి ఏంటో, ఆనందం ఏంటో తెలుస్తుంది. మనం అక్కడి వరకు చేరకుండా తృప్తి చెందకూడదు, గుర్తుంచుకోండి. ప్రాపంచిక జీవితంలో ప్రతి చిన్న విషయానికి కూడా తృప్తి చెందాలి. శారదమ్మ చిన్న గదిలో ఉన్నా సరే తృప్తిగా ఆనందంగా జీవించారు. ఆ విధంగా జీవించాలి ప్రాపంచిక జీవితంలో. ఆధ్యాత్మిక జీవితంలో ఎప్పుడూ తృప్తి అనేది ఉండకూడదు. తృప్తి ఉంది అంటే అక్కడితో మనం ఆగిపోతాం. ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఏదో సాధించాలి, ఇంకా నేను సాధించాల్సింది ఎంతో ఉంది అన్న ఒక రకమైన ఎప్పుడు కూడా ఎంతూసియాజం ఉండాలన్నమాట, ఉత్సాహం ఉండాలి మనల్ని, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. అందుకే కథ చెప్తారన్నమాట. చరైవేతి అంటారు, ముందుకు సాగిపో, ముందుకు సాగిపో. మనం ఎప్పుడు ప్రతినిత్యం కూడా గుర్తించుకోవాలన్నమాట, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఈ విధంగా ముందుకు వెళ్తూ చివరికి ఎక్కడికి చేరుకోవాలి మనం? స్వయంగా రామకృష్ణుల వారిని చేరుకోవాలి, భగవత్ సాక్షాత్కారం కావాలి. లేదు అంటే ఈ జీవితంలో మనకి ఎప్పటికో కలుగుతుంది మానవ జీవితం. ప్రతిసారి మానవునిగా జన్మిస్తామని గ్యారంటీ లేదు. కాబట్టి అరుదైన మానవ జీవితం కలిగింది కాబట్టి మనమంతా కూడా ఏం చేయాలి? లక్ష్యాన్ని చేరుకునే ప్రయత్నం చేయాలి, గట్టి పట్టుదలతో ప్రయత్నించాలి. స్వామి బ్రహ్మానందజీ మహారాజ్ వారు చెప్తూ ఉండేవారు మాట, ఇదేమి చాలా కఠినమైనది నేను సాధించలేను అని అనుకోవడానికి లేదు. ఆధ్యాత్మిక జీవితంలో లక్ష్యం చేరుకోవడం ఎటువంటిదంట స్వామి బ్రహ్మానందజీ మహారాజ్ అంటారు, విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు రావడానికి ఎంత శ్రమపడైతే చదువుతారు, ఎంతో శ్రమ కోర్చి చదువుతారు కదా, వాళ్ళవన్నీ కూడా ఇష్టాలు అన్నీ పక్కకు పెట్టేస్తారు, పరీక్షల్లో ఎక్కువ మార్కులు రావాలి. విద్యార్థులు పరీక్షల్లో ఎక్కువ మార్కులు సంపాదించాలని ఎంతైతే శ్రమపడి చదువుతారో అంత కూడా శ్రమ పడవలసిన అవసరం లేదు. ఆధ్యాత్మిక జీవితంలో పురోగతి సాధించాలంటే మనకు ఆ పట్టుదల, ప్రతినిత్యం కూడా సాధన చేయడం ఇవి ఉంటే రామకృష్ణుల వారి కృప ఉంటుంది. మరలా ఇంకా నెక్స్ట్ జన్మకు మనం పోస్ట్ పోన్ చేయకూడదు. ఈ జన్మలోనే ఎలాగైనా నేను రామకృష్ణుల వారిని దర్శించుకోవాలి, భగవత్ సాక్షాత్కారం నాకు కలగాలి అన్న పట్టుదలతో మనం సాధన చేసినట్లయితే తప్పకుండా ఫలితం వస్తుంది. రామకృష్ణుల వారి భక్తులుగా మనం ఎంతో అదృష్టవంతులు అని గుర్తించుకోవాలి. మనం రామకృష్ణుల వారు తప్పకుండా వారి మన కృప మనపై ఉంటుంది, మనందరినీ కూడా దగ్గరుండి తీసుకువెళ్తారు. ఓన్లీ థింగ్ మనలో ఆ విశ్వాసం ఉండాలి, ఆ పట్టుదల ఉండాలి, సాధన చేయడం పట్ల ఆ తపన ఉండాలి. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.